అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈ వీడియో వచ్చేసి చిన్న క్లారిఫికేషన్ అండి. చాలామంది మిత్రులు నన్ను కింద అడిగారు కామెంట్స్లో, అంటే మీరు డాక్టర్ కదా, వేరే వేరే చోట ఎక్కడైనా జాబ్ చేయొచ్చు కదా అని చెప్పేసి. మీకు తెలిసిందే కదండి, ఏదైనా కంట్రీకి వెళ్తే ఆ జాబ్కి సంబంధించిన వీసా ఇస్తారు. కొన్ని సి వీసా అనుకో, డి వీసా, ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క నేమ్తో ఉంటాయి వీసాస్. అయితే China లో మాత్రం ఒక వెరైటీ ఉంటుంది. ఏంటంటే మీరు ఒక వీసా తీసుకున్న తర్వాత ఒక ప్లేస్కి వెళ్ళి వర్క్ చేస్తారు. ఓకే, ఇది వరకు ఇక్కడ వరకు కామన్. ఆ ప్లేస్లో తప్ప ఇంకో ప్లేస్లో మీరు వర్క్ చేయకూడదు. ఇది వచ్చేసి చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటుందండి ఈ రూల్ అయితే మాత్రం. ఒక విధంగా చెప్పాలంటే మీ సేఫ్టీ అనే చెప్పాలి. ఎందుకంటే చాలా చోట్ల అడ్డదిడ్డంగా వెళ్ళి పనులు చేయడం వల్ల ఏమవుతాయి అంటే కొన్నిసార్లు గొడవలు అవటం, ఈ రకం అంటే మంచి ప్లేసులు వెళ్ళకపోవటం ఉంటాయి అన్నమాట. అంటే China లో కూడా మంచి ప్లేసులు ఉంటాయి, చెడ్డ ప్లేసులు ఉంటాయి. ప్రతి కంట్రీలానే కొన్ని ఏరియాలు చాలా సేఫ్ ఉంటుంది, కొన్ని ఏరియాలు బాగా అసలు అంత సేఫ్ ఉండవు. ఇదంతా కామనేనండి, ప్రతి కంట్రీలో ఉన్న కామన్ సిచ్యువేషనే. కాకపోతే నా వరకు వచ్చేస్తే ఇప్పుడు నేను తీసుకొని వచ్చేసి ఇప్పుడు నేను డాక్టర్గా పనిచేస్తున్నాను ఇక్కడ. సో అక్కడి నుంచి సస్పెండ్ అయ్యాను, మీకు తెలిసింది. The video గురించి కంప్లీట్గా మీకు ఆల్రెడీ పెట్టాను నేను ఆ వీడియో. కాకపోతే ఇప్పుడు నేను వేరే చోట వర్క్ చేయాలంటే ఇప్పుడు ఏం చేయాలంటే నేను అక్కడ వర్క్ పర్మిట్ తీసుకోవాలన్నమాట. ఇంకొక పర్మిట్ తీసుకోవాలి. ఇప్పుడు ఏదైనా చిన్న జాబులు చేశాను అనుకోండి, ఇప్పుడు మళ్ళీ ఆ జాబుకు సంబంధించి పర్మిట్ తీసుకోవాలి. ఆ జాబుకి సంబంధించి పర్మిట్ తీసుకోవాలంటే మళ్ళీ నేను ఎంబసీకి వెళ్ళడం, వాళ్ళు ఒప్పుకుంటారో లేదో కూడా తెలియదు. ఎందుకంటే China లో ఇంకోటి ఏంటంటే నువ్వు ఆ జాబ్కి క్యాపబిలిటీయా లేదా అని చెప్పేసి నువ్వు కంపల్సరీ తెలుసుకోవాలన్నమాట. ఈ విషయం చాలా కంపల్సరీ అండి. ఎందుకంటే నువ్వు కనుక ఆ జాబ్ క్యాపబిలిటీ కాదనుకో, మీకు ఎవరన్నమాట. క్యాపబిలిటీ అంటే నేను నా ఉద్దేశంలో ఏంటంటే మీకు డిగ్రీ ఉండాలి. ఒకవేళ నువ్వు వచ్చి నాకు యోగా వచ్చు, నేను యోగా టీచ్ చేస్తానని చెప్తే ఓకే, నీ యోగాకి సంబంధించిన డిగ్రీ ఏంటి, దాని గురించి నీకు ఏమన్నా ఐడెంటిటీ ఉందా, ఎక్కడ నేర్చుకున్నావు, ఎంతకాలం టీచ్ చేసావు, ఇలాంటి మాట. ఒకవేళ తను వచ్చేసి ఏదైనా నార్మల్గా ఏదైనా వర్క్ చేయాలంటే చాలా ఉంటాయండి ఇలా కాంప్లికేషన్స్. పైగా ఇవన్నీ చేసిన తర్వాత కూడా మనకు ఒక కార్డు ఇస్తారు. అన్ని వర్క్స్కిను ఒక్కొక్క రకమైన ఒక కార్డు ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఏంటంటే బ్యాంక్ ఆఫ్ China ఉంటుంది. బ్యాంక్ ఆఫ్ China అందరూ తీసుకోవచ్చు, అది ప్రాబ్లం లేదు. కాకపోతే బ్యాంక్ ఆఫ్ కమ్యూనికేషన్స్ అన్నమాట. China లో bank of communication the best transfer చేసుకోవడానికి. స్టూడెంట్స్కిను అక్కడ వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే సంబంధం ఉంటుంది ఇది. ఇంకా ఇక్కడ మ్యారేజ్ చేసుకున్నా ఆ కార్డు ఇవ్వరు. ఒకవేళ నువ్వు ఏదైనా వర్క్ మారినా ఆ కార్డు బ్లాక్ అయిపోతుంది. సో అదొకటి పెద్ద ప్రాబ్లం. ఇంకో విషయం ఏంటంటే ఇది వీచాట్ గురించి చాలామంది కూడా అడుగుతున్నారు. ఏంటంటే వీచాట్ సేఫా కాదని. వీచాట్ అనేది కూడా ఒక పెద్ద వీడియో చేస్తానండి దాని గురించి. ఎందుకంటే ఆ వీచాట్ వల్ల ఒక మన ఫ్రెండ్ అంటే ఒక ఫారినర్ జైలుకి వెళ్ళాడు. ఆ వీచాట్ గురించి చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. దాని గురించి ఒక సపరేట్ వీడియో చేద్దాం, ఎందుకంటే టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. ఇప్పుడు నా గురించి చెప్తున్నాను కాబట్టి. ఇప్పుడు నా గురించి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు నేను జాబ్ చేయాలంటే ఇప్పుడు మళ్ళీ చాలా కష్టం అన్నమాట. ఏంటంటే నా సస్పెన్షన్ అవ్వకముందు అవి ఆ టైం అయిపోయేసరికి నేను వాళ్ళకి ఫామ్స్ అప్లై చేయాలి, నేను ఎక్కడెక్కడ ఉంటున్నాను, నేను ఏం చేస్తున్నాను, అన్ని రికార్డింగ్ ఉంటాయండి వాళ్ళ దగ్గర. అంటే మీరు అనుకోవచ్చు, అంటే మనం వాళ్ళ కంట్రీకి వచ్చాం కాబట్టి వాళ్ళ రూల్స్ ఫాలో అవడంలో తప్పు లేదని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు మన కంట్రీకి వచ్చారనుకోండి, మన రూల్స్ ఎలా ఉంటాయో వాళ్ళు ఫాలో అవ్వాలి. ఇప్పుడు నేను వాళ్ళ కంట్రీలో ఉన్నాను కాబట్టి వాళ్ళ రూల్స్ ఎలా ఉంటాయో మనం కూడా గౌరవించాలి. సో నేను గౌరవిస్తున్నాను ఇలాగ. ఇప్పుడు ఏంటంటే నేను వేరే జాబ్లో ఎత్తుక్కోవాలనుకోండి, నాకు అంత వచ్చిందే ఉందండి ఇంకో జాబు. ఒక విధంగా చెప్పాలంటే నాకు ఇదే మార్షల్ ఆర్ట్స్ వచ్చు, డ్యాన్సింగ్ వచ్చు, ఇంకా వీటిని చూసుకోవాలంటే మళ్ళీ ఇప్పుడు జాబ్ అంతా వేరే కొత్తగా చూసుకోవాలన్నమాట. కొత్త జాబ్ అంటే కొత్త పర్మిట్ ఇవన్నీ తీసుకోవాలి. ఈ కొత్త పర్మిట్ తీసుకుంటే ఓల్డ్ పర్మిట్ వచ్చేసి క్యాన్సిల్ అయిపోద్ది. ఇప్పుడు ఆ ఓల్డ్ పర్మిట్ క్యాన్సిల్ అయింది ఒక మళ్ళీ దాన్ని అప్లై చేయాలంటే మళ్ళీ ఈ పర్మిట్ క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ ఆ పర్మిట్కి వెళ్ళాలి. ఒకవేళ అంటే మీరు అనుకోవచ్చు, మనం వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయకుండా జాబ్ చేసేసుకోవచ్చండి, పక్కా చేసుకోవచ్చండి. కాకపోతే దొరికారా అవుటే, ఇంకా మామూలుగా ఉండదు. ఏంటంటే ఒకవేళ మీరు పర్మిట్ తీసుకోకుండా జాబ్ చేస్తే 15 డేస్ ఫారినర్కి జైల్లో పెడతారండి. 15 to 20 days foreigner జైల్లో పెడతారు. ఒకవేళ నువ్వు కనుక బాగా అదే ఇలా పర్మిట్ తీసుకోకుండా వీసా కూడా లేకుండా వర్క్ చేస్తావు అనుకోండి, 3 to 4 months ఉంటుందండి జైలు. అంత దారుణంగా ఉంటుంది, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మనకు క్లారిటీగా ఇచ్చారు. ఏంటంటే ఒకవేళ మీరు వర్క్ చేయాలనుకుంటున్నారా, proper visa, proper work permit, ప్రాపర్గా అన్నీ ఉంటే కానీ మీకు జాబ్ ఉండదు అన్నమాట. కానీ లేబర్ వీసాలు వేరేగా ఉంటాయండి. అంటే ఇదే కన్స్ట్రక్షన్ లేబర్ కానీ వీళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకైతే ఇష్టం వచ్చిన పని చేసుకోవచ్చు. ఎందుకంటే లేబర్ కాబట్టి వాళ్ళు కాంట్రాక్ట్ మీద ఓకే మీ కాంట్రాక్ట్ ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళొచ్చు, అక్కడ వర్క్ చేసుకోవచ్చు, ఇలా ఉంటుంది అన్నమాట. కొంతమంది అయితే నన్ను అడుగుతున్నారు, అన్నయ్య అక్కడ జాబ్స్ ఏమైనా దొరుకుతాయని చెప్పేసి. దొరుకుతాయండి, జాబ్స్ ఉంటాయి. కాదు మీరు ఎవరిని నమ్మకండి. అంటే చాలామంది నాకు చెప్తున్నారు, అన్న కొంతమంది ఫేక్ అకౌంట్స్లో కూడా చెప్తున్నారు అన్నమాట. ఏంటంటే ఇదిగో ఇక్కడ జాబ్స్ ఇచ్చేస్తున్నాం అది ఇది అని చెప్పేసి. జాబులు ఇక్కడ చైనీస్లో చేయడం అంటే మామూలు విషయం కాదండి. మీకు చాలా ప్రాపర్గా ఉండాలి, మీ దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ చాలా పక్కాగా ఉండాలి. ఆ పక్కాగా ఉన్న తర్వాత దాన్ని తీసుకెళ్ళి అప్పుడు China ఎంబసీకి సబ్మిట్ చేయటం, మళ్ళీ ఆ చైనీస్ ఎంబసీ నుంచి స్టాంప్ తీసుకొని ఆ చైనీస్ ఎంబసీ పేపర్స్ ఇక్కడ పంపిస్తే అప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇక్కడ ఉన్న కంపెనీ వాళ్ళు కూడా ఒక సీల్ వేసి మీకు లెటర్ పంపిస్తారు. ఆ లెటర్ తీసుకుని మీరు మీ పాస్పోర్ట్ తీసుకుని ఢిల్లీ ఎంబసీకి వెళ్తే అక్కడ మీకు అక్కడ సబ్మిట్ చేస్తే బ్రోకర్ ద్వారా ఎవరితో సబ్మిట్ చేస్తే వస్తుంది. ఇలా వస్తుందండి. ఇది ప్రాపర్గా తీసుకునే వీసా. మీరు ఎవరిని పడితే వాళ్ళు నమ్ముకునే డబ్బులు వేసేసి ఓకే నేను చేసేస్తాను వాళ్ళు చేసేస్తాను అంటారు, వాళ్ళని ఎవరిని నమ్మకండి. ఇక్కడ వర్క్లు చేయడం అంటే మామూలు విషయం కాదండి. ఏదన్నా తేడాగా వస్తే మాత్రం నిజంగా చెప్తున్నాను, జైల్లోనే పెట్టేస్తారు వీళ్ళు. వీళ్ళకి అయ్యేం ఉండవండి. ఏంటంటే ఓకే తను ఒక స్టూడెంటు, తను ఇలా చేసాడు అలా చేసాడు కాదు. నువ్వు స్టూడెంట్ అయితే చదువుకో, నువ్వు జాబ్ చేయడానికి వస్తే జాబ్ చేయి, బిజినెస్ చేయడానికి వస్తే బిజినెస్ చేయి, వర్క్ వీసా మీద వస్తే వర్క్ వీసా, అంతే తప్ప నువ్వు అటు ఇటు గొంతు లేకు. ఇదండి మామూలుగా ప్రాపర్ ఇక్కడ జరిగేది.
నేను స్టార్టింగ్లో ఒకసారి అలాగే ఏంటంటే నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఒక బయట చిన్న చిన్న పార్ట్ టైం జాబ్ మాట. ఏంటంటే ఇది టీచర్గా చిన్న పార్ట్ టైం జాబ్ చేశాను అనమాట. సడన్గా పోలీసులు వచ్చారండి. వచ్చేసరికి నా షాకు, బామ్మో ఇదేంట్రా బాబు పోలీసులు వస్తే నా పరిస్థితి ఏంటని చెప్పేస్తే అప్పుడు నాకు వార్నింగ్ ఇచ్చి వదిలేరు. నిజంగా చెప్తున్నాను, వార్నింగ్ ఇచ్చి వదిలేరు. ఏమన్నా అంటే నువ్వు ఇలాంటివి చేయకు నాన్న, నువ్వే పార్ట్ టైంలో గీ టైంలో చేయకు, నీ మంచి భవిష్యత్తు ఉంది, చదువుకో, నీ చదువు సంబంధించి చేసుకో. ఒకవేళ నువ్వు టీచర్గా చేస్తా అంటే ప్రాబ్లం లేదు, ప్రాపర్గా టీచర్ వీసా తీసుకో, అది చెయ్యి అని చెప్పి చెప్పారు. టీచర్గా ఉన్నట్టు పర్మిట్ తీసుకుని అప్పుడు చెయ్యి అని చెప్పి చెప్పారు. సో ఇంకా ఆ టైంలో గుండె దడబట్టేసుకుందండి ఓ రేంజ్ చెప్పాలంటే. సో ఆ టైం నుంచి నేనైతే చెప్పను, నేనైతే ఇలాగ బయట ఇలా చేయండి, ఇలా జాబ్ చేయండి అన్న విషయం మాత్రం ఎవరితో చెప్పను. ఎందుకంటే చాలామంది చేస్తున్నారండి, నేను చేయట్లేదని చెప్పట్లేదు. చాలామంది చోట చోటగా చేసేస్తున్నారు. దొరకనంతసేపు బాగానే ఉంటుందండి. అంటే 1 మంత్ 2 మంత్స్ చేయడం, ఒక 1,00,000 రూపాయలు వస్తుంది నెలకి, నాకు 1,00,000 1,50,000 ఈజీగా వస్తాయండి టీచింగ్ జాబులకి. అయితే ఇలాంటి జాబులు చేసుకుంటారు. జాబులు చేసుకుని ఏంటంటే దొరికారంటే మాత్రం ఏదో ఫైన్ కట్టేసి వెళ్ళిపోవడం, లేదంటే ఉండటం, ఏవో ఉంటాయండి, పిచ్చి పిచ్చి ఉంటాయి. సో మనం ఏంటంటే ప్రాపర్గా చదువుకుంటా వచ్చిన వాళ్ళు అయితే ఇలా చేయకూడదండి. చేయడం వల్ల మనకే చాలా ఇబ్బంది ఫీల్ అవుతాం. ఒకవేళ మీకు కనుక ఏదైనా జాబులు చేయాలంటే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకోండి, అంటే మీరు ఎలాంటి జాబులు చేయొచ్చు అని. ఎందుకంటే ఈ మధ్య స్టూడెంట్ యూనియన్స్ ఎస్ఐ వాళ్ళు, స్టూడెంట్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఏం చేశారంటే కొన్ని పర్ఫెక్ట్ అవర్స్ మీకు ఇస్తాం చేయడానికి వర్క్ అని చెప్పినట్టు నాకు తెలుసు. ఎందుకంటే నేను ఇప్పుడు స్టూడెంట్ కాదు కదండి, ఆ రూల్స్ నాకు తెలియదు. మా ఫ్రెండ్ ఒక అతను చెప్పాడనమాట, తనైతే ఇప్పుడు కూడా స్టూడెంటే, తను చెప్పిండు ఏంటంటే మీరు ఒకవేళ కనుక జాబ్ చేయాలనుకుంటే మీరు అప్లై చేసుకుని అప్పుడు చేసుకోవాలండి జాబ్. ఇంకా యూట్యూబ్ సంగతి, ఇంకా నేనేంటంటే ఇది కొంచెం బాగా డిప్రెషన్గా అయిపోయానండి. ఎందుకంటే ఎప్పుడు ఇలా జరగలేదు నాకు. ఏంటంటే ఇలా సస్పెన్షన్ అవటం ఏంటి, ఇలాగా తిరగడం ఏంటి, అసలు ఎప్పుడు జరగలేదండి నాకు. సో నేనేమనుకున్నానంటే కొంచెం రిలాక్స్ ఫీల్ అవుదాం, ఏం చేసినా ఏం బయటికి వెళ్ళట్లేదు అని చెప్తే అప్పుడు ఈ ట్రావెలింగ్ పెట్టుకున్నాను అనమాట. ఈ ట్రావెలింగ్ నిజంగా చాలా హెల్ప్ చేస్తుందండి. మైండ్ కొంచెం రిలాక్స్ అవుతుంది, కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాను, చేస్తున్నాను. ఎందుకంటే నాకు వాళ్ళ సస్పెన్షన్ చేయడం 3 నెలలు అలాగే చేశారు. కాకపోతే నేను అది రెన్యువేట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది, నిజంగా చెప్తున్నాను. నాకు తెలిసి చాలా ఇంకా ఫ్యూ మోర్ మంత్స్ ఈజీగా పడుతుంది. సో నేను ఏం చేసా, ఏమనుకుంటున్నానంటే ఆ టైంలోకి మనం China అంతా చుట్టుదాం, తిరుగుదాం, తిరిగి మనకి ఏమైనా ప్లేస్లు ఏమైనా దొరుకుతాయి, ఏమన్నా కొత్త కల్చర్ ఏమైనా దొరుకుద్దేమో ట్రై చేద్దాం నెతుకుతున్నాను అలా అన్నమాట. కానీ యూట్యూబ్ అంటే చాలా ఇష్టం అండి నాకు. ఎందుకంటే ఎవరితోన్నా షేర్ చేసుకోవడం, మనకేమన్నా వచ్చినాయి, మనకేమైనా తెలిసినాయి, ఓకే అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదండి, అబ్బా ఇది చూడరా ఎంత బాగుందో, ఇక్కడ ఎలా ఉందో అలా అలాగంటే నాకు షేర్ చేసుకోవాలని చాలా ఆశ. సో నాకు తెలిసినవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను.
మేబీ అంటే నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్తో నేను తెలుసుకుని యాక్యురేట్గా ట్రై చేస్తున్నాను. కానీ మేబీ అందులో అటు ఇటు తప్పులు ఉండొచ్చు, ఎందుకంటే అంత పర్ఫెక్ట్ కాదు కదండి. కానీ మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. ఇదండి కారణం నేను యూట్యూబ్ చేయడానికి, వేరే జాబ్ చేయకపోవడానికి ఇదే కారణం. ఇంకా చాలామంది క్రైసిస్ గురించి అడుగుతున్నారు. ఇప్పుడు China లో క్రైసిస్ జరుగుతుందంటే అది ఇది పాలిటిక్స్ సంబంధించినవి అండి. నేను <clears throat> ఇంకొక వీడియోలో ఈ వీచాట్ గురించి, అంటే China లో ఎలా ఉండడానికి, అంటే కొంతమంది చైనీస్ అంటే మనోళ్ళు కొంతమంది ఇక్కడికి వచ్చినప్పుడు అన్న క్యాష్ ఎలా క్యారీ చేయాలి, ఏ యాప్స్ వాడాలి, కొన్ని యాప్స్ పనిచేయవంట, ఏం చేయాలి, ఓకే ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్త స్టూడెంట్స్ ఎవరైనా ఇక్కడికి వస్తే ఏం కొనుక్కోవాలి. ఎందుకంటే చాలా నేను వచ్చినప్పుడు స్టార్టింగ్ అంటే మా అమ్మను 1,00,000 రూపాయలు వేసేయమని చెప్పేసి పట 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 కొనేసానండి. నేను ఏం ఉపయోగాలు ఉండవు. మీకు నేను వీటి గురించి ఒక సపరేట్ ఒక వీడియో తీస్తానండి, వీడియో తీసి పెడతాను. ఇంకా మన ఛానల్లో చాలామంది అడుగుతారు ఏంటంటే కొన్ని వాటికి నన్ను రియాక్ట్ అవ్వమంటారు. ఏంటంటే ఏదో పచ్చళ్ళ గురించి ఏదో అంటే ఏదో ఏదో అమ్మాయిలు ఏదో అన్నారంటే అదని ఇదని. ఎందుకంటే నాకు పాలిటిక్స్ వాటికి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదండి, అంటే వాళ్ళ మీద రియాక్ట్ అవుతాం అలాగా. ఇంకా అన్వేష్ గారు అయితే పాప ఆయన ఈ బెట్టింగ్ యాప్ మీద పాప ఆయన ఒక యుద్ధమే ప్రకటించాడు ఆయన. కాకపోతే నాకు అంత నాలెడ్జ్ లేదండి, నిజం చెప్తున్నాను. ఎందుకంటే నాకు తెలిసిన నాలెడ్జ్ అలా ఇదే, తిరగడం, మీకు చూపించడం, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవడం తప్ప ఒకరిని జడ్జ్ చేసే అంత నాలెడ్జ్ నాకు ఉంటుందని అనుకోవట్లేదు. సో నేను ఎవరిని జడ్జ్ చేయను. కానీ ఏదన్నా మెడికల్ వైజ్గా ఏదన్నా జరిగినా, మెడికల్ వైజ్గా నా వంతు ఏదన్నా చెప్పాలనుకున్నా ఖచ్చితంగా చెప్తూ ఉంటాను, మీతో షేర్ చేసుకుంటానండి. ఇదండి ఈ వీడియో. కొంచెం లాంగ్గా మాట్లాడేశాను, <laughs> ఏమనుకోకండి. సో అడ్వెంచర్ మాత్రం ఆగదండి, కంటిన్యూగా చేస్తాను. కాకపోతే ఏంటంటే నాకు నేను అంత పెద్ద యూట్యూబర్ని కాదు కదా, దొరికినవి అన్నీ నాకు తెలిసినవన్నీ నేర్చుకుని ఒక ప్రాపర్గా ఎలా చేయాలని చెప్పేసి చేస్తున్నాను. ఇదివరకు అన్నీ మొబైల్లో తీసేవానండి, చాలా ఈజీగా ఉండేది. ఇప్పుడు నుంచి కెమెరా యూజ్ చేస్తుంటే అమ్మో, ఎందుకంటే మీకు క్లారిటీగా చూపించాలని చెప్పేసి ఏ ప్లేసెస్కి వెళ్ళినా మీరు వ్యూ చూసే ఉంటారు, ఏ ప్లేసెస్కి వెళ్ళినా ఆ వ్యూ చాలా హైలైట్ ఉంటున్నాయి. సో ఆ వ్యూస్ అన్నీ మీకు క్లియర్గా చూపించాలని చెప్పేసి నేను ప్రయత్నిస్తున్నాను. గాయస్, మీరు నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మీకు ఏమన్నా ప్లేసులు China లో మీకు తెలిసిన ఏమన్నా ఉంటే చూడాలంటే చూపించాను. కానీ కొంతమంది అడిగారు కూడా, ఏంటంటే ఒక అతను అయితే నన్ను కాల్ చేసి అడిగాడు, మీ స్పీడ్ వచ్చాడు కదా కలవకపోయారని చెప్పేసి. చాలా కష్టం అండి కలవడం ఆయన్ని, ఎందుకంటే చుట్టుపక్కల బాడీ గార్డ్స్ ఉంటారన్నమాట. ఆయన షావులిన్కి వచ్చినప్పుడు నాకు వచ్చింది నోటిఫికేషన్, అంటే మాకు తెలిసిన ఉన్నాం లోపల వచ్చింది. కాకపోతే లోపలికి ఎవరు అలో చేయట్లేదంట ఆయన్ని కలవనీకి. తనకి China వాళ్ళే చాలా బడ్జెట్ ఇస్తున్నారండి. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి కావాల్సిన ఏరియాలు, వాళ్ళకి కావాల్సిన ప్రొడక్ట్స్ ఇవే చూపిస్తున్నారు అనమాట. దాని గురించి ఎలా పోయినది అంతే, ఏమనుకోకండి. ఇక ఎవరైనా ఒకవేళ యూట్యూబర్స్ కనుక వస్తే ఇక్కడ మాత్రం China లోకి ఖచ్చితంగా నా వంతు హెల్ప్ అయితే చేస్తాను, ఆ విషయంలో ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే గాయస్, ఇదండి ఈ వీడియో. ఏమైనా డౌట్స్ ఉంటే కింద అడగండి, ఖచ్చితంగా క్లారిటీగా ఇంకో వీడియో చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ రాజేష్, జై హింద్.